నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని కారణంగా మూడు రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లు మరియు కాలేజీలకైతే సెలవు ప్రకటించడం జరిగిందండి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ తుఫానుకు ముందా అని పేరు పెట్టారు. ఈ తుఫాను ప్రభావంతో రాబోయే రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావంతో కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ రోజు సాయంత్రం నుంచి డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించారు. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాను ఏర్పడబోతుంది. ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైనటువంటి ఈ అల్పపీడనం అనేది ఈ రోజు మధ్యాహ్నానికి వాయుగుండంగా మారింది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్నటువంటి ఈ వాయుగుండం క్రమంగా ఈ తుఫాను పెరిగి సోమవారం నాటికి నైరుతిని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి తుఫానుగా మారనుంది. ఇక ఈ తుఫానికి మోందా తుఫాన్ అని నామకరణం సైతం చేశారు. ఇక ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ కేంద్రం హెచ్చరించింది. తమిళనాడులోని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఏపీ తీర ప్రాంతాల్లో అల్లకల్లోలానికి గురవుతుందని, మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని, సముద్ర తీరానికి కూడా వెళ్ళకూడదని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఈ మోందా తుఫాను వాయువ్య దిశగా కదులుతూ అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయానికి తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ఈ అక్టోబర్ ఇరవై ఎనిమిదవ సాయంత్రం లేదా రాత్రి సమయంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ తుఫాను తీరాన్ని దాటే బట్టి సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని, దీని తీవ్రత నూట పది కిలోమీటర్ల వరకు పెరగవచ్చని ఐఎండీ వెల్లడించింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని, తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు పలు జిల్లాల పాఠశాలకు సెలవులైతే ప్రకటించడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది పాఠశాలకు సెలవు ప్రకటించారు. అత్యవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు రావాలని ప్రజలకు సూచించారు. మోందా తుఫాను దృష్ట్యా ప్రభుత్వం ఇప్పటికే ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే కృష్ణా జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవు ప్రకటించగా, తూర్పుగోదావరి జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో స్కూళ్లు మరియు కాలేజీలకు సెలవులు ప్రకటించారు. అలాగే అన్నమయ్య జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సెలవులు ప్రకటించారు. ఇక ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో కూడా అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది తేదీల్లో స్కూళ్లు మరియు కాలేజీలకు సెలవు ప్రకటించడం జరిగింది. ఇక ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో కూడా అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సెలవులు ప్రకటించినట్లు సమాచారం ఇచ్చారు. కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాల తీవ్రత అధికంగా ఉండడం వల్ల సెలవులు ప్రకటిస్తున్నారని, అటు మరిన్ని జిల్లాలకు సెలవులు ఇచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. ఇది ఇలా ఉండగా మోందా తుఫాను ఆంధ్రప్రదేశ్ తీరం వైపు దూసుకొస్తుందని, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్నటువంటి వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ తుఫాను అక్టోబర్ ఇరవై ఎనిమిదవ సాయంత్రం కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా మారి తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని ప్రభావం అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కనిపిస్తుందని వెల్లడించారు. ఇక సోమవారం నుంచి కొన్ని జిల్లాల్లో గంటకు డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు. అలాగే తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవసరమైతే ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిదని చెప్పారు. ఇక సోమవారం నాటికి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే కోనసీమ, గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కాకినాడ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కడప జిల్లాల్లో తీవ్ర వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. తుఫాను తీరాన్ని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో మంగళవారం సాయంత్రం లేదా రాత్రి తాకవచ్చని అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో గాలి వేగం గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉందని తెలిపారు. ఇక మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు విపత్తుల నిర్వహణ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు చర్యలు చేపట్టింది. ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా తొమ్మిది ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కోస్తా జిల్లాల్లో సిద్ధంగా ఉంచారు. సముద్రం అలజడిగా ఉండడంతో చేపల వేట, బోటింగ్, పర్యటనకు కార్యకలాపాలను బుధవారం వరకు కూడా పూర్తిగా నిలిపివేయాలని సూచించారు. తుఫాను నేపథ్యంలో వైద్య సేవల్లో అంతరాయం కలగకుండా ఉండేందుకు వైద్యారోగ్య శాఖ సంసిద్ధమైంది. మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల ఆరోగ్య అధికారులతో సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శి సౌరభ్ గౌర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీంలు ఏర్పాటయ్యాయని, anti snakes venom, anti rabies వ్యాక్సిన్లు, డెలివరీ తేదీ దగ్గరలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీల యొక్క వివరాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. వైద్యులు, పారామెడికల్ సిబ్బంది తమ కేంద్రాల్లో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఇక కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులతో ప్రత్యక్ష సమావేశం నిర్వహించి తుఫాను సన్నద్ధతపై సమీక్షించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రతి శాఖ అధికారులు తమ పరిధిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. వర్షాలు ఒకవేళ చెట్లు, విద్యుత్ స్తంభాలు పడిపోతే వాటిని తొలగించేందుకు క్రెయిన్లు సిద్ధంగా ఉంచాలని సూచించారు. ఇక మోందా తుఫాన్ ప్రభావంతో ఏలూరు జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో పాఠశాలలు, కళాశాలలు, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలకు కూడా సెలవు ప్రకటించారు. తుఫాన్ కారణంగా తీవ్ర గాలులు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు కలెక్టర్ వెట్రి సెల్వి తెలిపారు. అదేవిధంగా ప్రైవేటు యాజమాన్యాలు అదనపు తరగతులు లేదా స్టడీ క్లాసులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.